జై శ్రీరామ్. మహామహిమాన్వితమైన కోటి తీర్థాన్ని మీరు దర్శిస్తున్నారు. గోకర్ణ మహాక్షేత్రంలో మాత్రమే ఉన్నటువంటి కోటి తీర్థ పుష్కరిణి ఇది. అత్యంత విశేషమైంది. కాశీలో లేనిది గోకర్ణ మహాక్షేత్రంలో ఉన్నటువంటిది కోటి తీర్థం మరియు సముద్రం. ఈ రెండు ఇక్కడ ఉండటం చేత కాశీ కన్నా చింతాకంత గోకర్ణ క్షేత్రం విశేషమైంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి శక్తివంతమైనటువంటి కోటి తీర్థాన్ని మీరు దర్శిస్తున్నారు. ఈ కోటి తీర్థ జలం ఉద్ధరణి తల మీద చల్లుకుంటే చాలు, సమస్త పాపరాశి భస్మమైపోతుంది. అనేక జన్మలలో చేసినటువంటి పాపమంతా కూడా తొలగిపోతుంది. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఎన్నో అద్భుతాలు గోకర్ణ మహాక్షేత్రంలో. అందులో ఇదొకటి, కోటి తీర్థం ఒకటి. ఈ కోటి తీర్థ జలాన్ని మీకు నేను పంపిస్తాను. తల మీద చల్లుకోండి. ఒక బకెట్ నిండా నీళ్ళని నింపుకొని ఈ కోటి తీర్థ జలాన్ని ఒక బొట్టు కలిపితే చాలు. కలిపి తలస్నానం చేయండి ఉదయం పూట. ఈ కోటి తీర్థంలో స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. అవకాశం చూసుకొని వీలైనప్పుడు ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత కానీ చక్కగా గోకర్ణ క్షేత్రం వచ్చి ఈ కోటి తీర్థంలో మరియు సముద్ర స్నానము చేసి ఆత్మలింగాన్ని సేవించి అక్షయ ఫలితాలు పొందగలరు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో మహాదేవ. మహాబలేశ్వర స్వామి నేను ఆత్మలింగం పేరు మహాబలేశ్వర స్వామి వారు. గణపతి ప్రతిష్ఠించాడు సముద్ర తీరంలో. హర హర మహాదేవ, హర హర మహాదేవ. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః. ఇంత దూరం రాలేని వాళ్ళ కోసం ఈ కోటి తీర్థ జలాన్ని నేను వాళ్ళ చెంతకు పంపించడం జరుగుతోంది. ఆ యొక్క మహాబలేశ్వర స్వామివారి అనుగ్రహంతో ఈ కోటి తీర్థ జలము మరియు ఆత్మలింగం యొక్క తీర్థ ప్రసాదాలు, అమ్మవారి యొక్క పాదాలకు అర్చన చేసినటువంటి మహామహిమాన్వితమైన కుంకుమ, ఇవన్నీ కూడా పంపించడం జరుగుతోంది. భక్తులందరూ అత్యంత భక్తితో స్వీకరించండి. కోటి తీర్థ జలం మీ చెంతకు రావటం అంటే అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. దీని మహిమ అనంతం. కోటి తీర్థం జలం మహిమ అనంతం. మొత్తం ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. అడుగుతూ ఉంటారు, గురుగారండి మేము ఫలానా సమస్యతో బాధపడుతున్నాం, ఏం చేయమంటారు? ఈ కోటి తీర్థ జలం తల మీద చల్లుకోండి చాలు, అసలు అద్భుతం. ఆ ఆత్మలింగం తీర్థాన్ని ప్రసాదాన్ని స్వీకరిస్తే చాలు, ఎటువంటి సమస్యలైనా కష్టాలైనా దోషాలైనా గ్రహబాధలైనా అన్నీ భస్మమైపోతాయి. ఆ నమ్మకం పూనిక ఉండాలి, భక్తి శ్రద్ధ ఉండాలి. అప్పుడు మనకు అక్షయ ఫలితాలు కలుగుతాయి. మనం ఎంత భగవంతుణ్ణి నమ్మి వీటిని స్వీకరిస్తే ఈ తీర్థాలను జలాలను సేవించడం చేత అంత అక్షయ ఫలితాలు మనం పొందుతాం. ఇంకొకసారి దర్శించండి ఈ కోటి తీర్థాన్ని. గోకర్ణ మహాక్షేత్రంలోని మహామహిమాన్వితమైన కోటి తీర్థాన్ని ఇంకొకసారి దర్శించండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో సదాశివ, పాహిమాం పాహిమాం. మహాశివభక్తుడైన రావణుడు తపస్సు చేసి ఆత్మలింగాన్ని భూమి మీదకి తీసుకొచ్చాడు. గణపతి రావణుని చెంత తీసుకొని ఈ సముద్ర తీరంలో ప్రతిష్ఠించాడు. అటువంటి మహామహిమాన్వితమైన శివలింగాన్ని పౌర్ణమి సోమవారం ఆరుద్ర నక్షత్రం అత్యంత విశేషమైన రోజున హరిద్వార్ నుంచి తీసుకొచ్చినటువంటి గంగాజలంతో అభిషేకం చేశాము. అది విశేషం. ఇక్కడ ఉన్నటువంటి తీర్థాలతో అందరూ కూడా అభిషేకం చేస్తూ ఉంటారు మహాబలేశ్వర స్వామికి. మనం అంత దూరం నుంచి భక్తితో తీసుకొని వచ్చి అనేక వేదమంత్రములతో గంగాజలాన్ని అభిమంత్రించి, అటువంటి అభిమంత్రించినటువంటి మహామహిమాన్వితమైన జలాన్ని మహాబలేశ్వర స్వామికి అభిషేకించడం చేత స్వామివారు అనంతమైన ఆనందాన్ని పొందుతారు. అసలు స్వామివారు అనంతమైనటువంటి ఆనంద స్వరూపులు. ఈ జలము తల మీద పడటం చేత ఇంకా ఆనందిస్తారు. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని మనందరి చేత స్వామివారు చేయించుకున్నారు. చేయించుకొని అక్షయ ఫలితాల్ని మనందరికి కూడా అనుగ్రహించారు. ఇప్పుడు మనం ఇంకా తీర్థప్రసాదాలు స్వీకరించటం ఇది విశేషం. ఈ కోటి తీర్థ జలం మీ చెంతకు చేర్చటం, వీటిని మీరు కళ్ళకద్దుకొని అత్యంత భక్తితో తల మీద చల్లుకోవటం, స్వామివారి తీర్థాన్ని సేవించటం, ప్రసాదాన్ని సేవించటం మొదలైన కార్యక్రమాల్ని చేయండి. ఎవరైనా కూడా ఈ కోటి తీర్థ జలాన్ని, ఆత్మలింగం తీర్థ ప్రసాదాల్ని పొందవచ్చు. 9347713779 ఈ నెంబర్కి మీ యొక్క చిరునామా పంపించండి. మీకు ఈ కోటి తీర్థ జలం, ఆత్మలింగం యొక్క తీర్థ ప్రసాదాలు పంపిస్తామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. మహాబలేశ్వర స్వామికి జై, తామ్రపర్ణి మాతాకు జై, మహాగణపతి స్వామికి జై, భద్రకాళీ మాతకు జై.